డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పిల్స్ ఉన్నాయండి. హార్మోనల్ పిల్స్ అంటాం మనం. హార్మోనల్ పిల్స్లో ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ అని నార్మల్గా మన బాడీలో ట్వంటీ ఎయిట్ డేస్ సైకిల్లో ఫస్ట్ ఫోర్టీన్ డేస్ రిలీజ్ అయ్యే హార్మోన్ ఈస్ట్రోజన్ అంటాం. సెకండ్ ఫోర్టీన్ డేస్ రిలీజ్ అయ్యే హార్మోన్ని ప్రొజెస్ట్రాన్ అంటాం. సో ఈ ఈస్ట్రోజన్ హార్మోన్ మెల్లగా ప్రొడ్యూస్ అయినాక మనకి అండ అండం అనేది రిలీజ్ అవుతుంది. రిలీజ్ అయినాక సెకండ్ హాఫ్లో మనకి ప్రొజెస్ట్రాన్ హార్మోన్ రిలీజ్ అవుతుంది. సో ఈ అండం రిలీజ్ అయ్యేది ఇంపార్టెంట్ స్టెప్ కాబట్టి అండం రిలీజ్ అవ్వడం స్టాప్ చేయడానికి ఆ, ఈ- ఈ హార్మోన్స్ మనం మెయిన్లీ తీసుకోవాల్సి ఉంటుందండి. దీంట్లో ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ కలిపిన హార్మోన్స్ ఉంటాయి. వీటిని కంబైన్డ్ పిల్స్ అంటారు. ఇవి ఫ్రీ ఆఫ్ కాస్ట్ గవర్నమెంట్ వాళ్ళు కూడా మనకి సప్లై చేస్తుంటారు. ఇది కాకుండా ఇంకొకటి ప్రొజెస్ట్రాన్ ఓన్లీ పిల్స్ అని ఉంటాయి. ఈ ప్రొజెస్ట్రాన్ ఓన్లీ పిల్స్ అన్నది ఇందులో మళ్ళీ రెండు రకాలు ఉంటాయి. ఒక రకం డెసోజెస్ట్రాల్ పిల్ అని ఉంటుంది. అది అండం రిలీజ్ అవ్వకుండా ఆపి ప్రెగ్నెన్సీని అవాయిడ్ చేస్తుంది. ఆ, ఇంకొక వేరే ట్రెడిషనల్ పిల్స్ అని ఉంటాయి. ఈ ప్రొజెస్ట్రాన్ పిల్స్ మన గర్భసంచి ద్వారాన్ని సర్విక్స్ అంటాం. ఆ ద్వారంలో ఉన్న మ్యూకస్, అంటే వెజనల్ డిశ్చార్జ్ లాంటిది ఏదైతే ఉందో దాన్ని బాగా థిక్ చేసి దాంట్లోంచి వీర్యం క్రాస్ అవ్వకుండా ఆపుతుంది.